మాటే చాలయ్యా యేసు నాకు, నీ మాటలోనే జీవం ఉన్నది.
దేవుని ఘనమైన నామానికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు రాజుల మొదటి గ్రంథంలో దేవుడు చేసిన కొన్ని కార్యాలను గురించి క్విజ్ ద్వారా తెలుసుకుందాం. రాజైన సొలొమోనును పట్టాభిషేకం చేసింది ఎవరు? ఆప్షన్ ఏ దావీదు రాజు, ఆప్షన్ బి సాదోకు మరియు నాతాను ప్రవక్త,
ఆప్షన్ సి సమూయేలు,
option D Elisha. Option B సాదోకు మరియు నాతాను ప్రవక్త. రాజైన సొలొమోనును పట్టాభిషేకం చేసిన స్థలం ఏది? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి గీహోను, option C Syria, option D తూరు. ఆప్షన్ బి గీహోను. దావీదు రాజు ఇశ్రాయేలీయులను యెరూషలేములో ఎన్ని సంవత్సరములు ఏలెను? ఆప్షన్ ఏ 30 సంవత్సరములు, ఆప్షన్ బి 40 సంవత్సరములు, ఆప్షన్ సి 70 సంవత్సరములు, ఆప్షన్ డి 10 సంవత్సరములు. ఆప్షన్ ఏ 30 సంవత్సరములు. గిబియోనులో సొలొమోను ఎన్ని బలులను అర్పించెను? ఆప్షన్ ఏ 7,000 బలులు, ఆప్షన్ బి 1000 బలులు, ఆప్షన్ సి 12,000 బలులు, ఆప్షన్ డి 10,000 బలులు. ఆప్షన్ బి 1000 బలులు. సొలొమోను అతని ఇంటివారికి ఆహారం సంగ్రహమునకు ఎంతమందిని నియమించెను? ఆప్షన్ ఏ 10 మంది, ఆప్షన్ బి 20 మంది, ఆప్షన్ సి 12 మంది, ఆప్షన్ డి 24 మంది. ఆప్షన్ సి 12 మంది. సొలొమోను రథములకు ఎన్ని గుర్రపుశాలలు ఉండెను? ఆప్షన్ ఏ 40,000, ఆప్షన్ బి 12,000, option C 10,000, option D 1,00,000. Option A 40,000. సొలొమోను ఎన్ని సామెతలు చెప్పెను? Option A 1000, option B 7,000, option C 3,000, option D 5,000. Option C 3,000. సొలొమోను ఎన్ని కీర్తనలు రచించెను? Option A 1005, option B 2005, option C 3005, option D 7005.
Option A 1005. సొలొమోను వెట్టి పనులు చేయువారి మీద ఎవరిని అధికారిగా నియమించెను? Option A Hiram, option B Benaiah, option C Ahimaaz, option D Adoniram. Option D Adoniram. తూరు పట్టణం నుండి సొలొమోను ఏమి తెప్పించెను? ఆప్షన్ ఏ దేవదారు సరళపు మ్రానులు, ఆప్షన్ బి ఒలీవ మ్రానులు, ఆప్షన్ సి చందనపు మ్రానులు, ఆప్షన్ డి వెండి బంగారము. దేవదారు సరళపు మ్రానులు. సొలొమోను ఎన్ని పట్టణములను హీరాముకు అప్పగించెను? Option A 10, option B 20, option C 30, option D 70. Option B 20. తర్షీషు ఓడలు ఏమి తీసుకుని వచ్చెను? ఆప్షన్ ఏ తేనె గోధుమలు, ఆప్షన్ బి వెండి బంగారము, ఆప్షన్ సి రత్నములు, ఆప్షన్ డి మనులు. ఆప్షన్ బి వెండి బంగారము. యెహోవా సొలొమోనుకు ఎన్నిమార్లు ప్రత్యక్షమై ఇతర దేవతలను వెంబడింపవద్దని ఆజ్ఞాపించెను? ఆప్షన్ ఏ 7 మార్లు, ఆప్షన్ బి 2 మార్లు, ఆప్షన్ సి 3 మార్లు, ఆప్షన్ డి 5 మార్లు. ఆప్షన్ బి 2 మార్లు. యెరోబామును మార్గమందు కనుగొనిన క్రొత్త వస్త్రములు ధరించుకునిన ప్రవక్త ఎవరు? ఆప్షన్ ఏ అహీయా ప్రవక్త, ఆప్షన్ బి ఓబద్యా ప్రవక్త, ఆప్షన్ సి నాతాను ప్రవక్త, ఆప్షన్ డి ఏలియా ప్రవక్త. ఆప్షన్ ఏ అహీయా ప్రవక్త. రెహబాము తనకు ఆలోచన చెప్పిన పెద్దలతో ఏమని ప్రత్యుత్తరం ఇచ్చెను? ఆప్షన్ ఏ చుబుకులతో మిమ్మను శిక్షింతును, ఆప్షన్ బి బెత్తముతో మిమ్మను శిక్షింతును, ఆప్షన్ సి కొరడాలతో మిమ్మను శిక్షింతును, ఆప్షన్ డి చెరసాలలో మిమ్మను వేయింతును. ఆప్షన్ సి కొరడాలతో మిమ్మను శిక్షింతును. యెరోబాము బలిపీఠం మీద నుండి తన చెయ్యి చాపగా చాపిన చెయ్యి ఏ విధంగా మారెను? ఆప్షన్ ఏ తెల్లగా పాలిపోయెను, ఆప్షన్ బి ఎండిపోయెను, ఆప్షన్ సి కుష్టు ఆయెను, ఆప్షన్ డి పచ్చగా మారెను. ఆప్షన్ బి ఎండిపోయెను. ఇశ్రాయేలు వారిని యెరోబాము ఎన్ని సంవత్సరములు ఏలెను? ఆప్షన్ ఏ 12 సంవత్సరములు, ఆప్షన్ బి 22 సంవత్సరములు, ఆప్షన్ సి 32 సంవత్సరములు, ఆప్షన్ డి 40 సంవత్సరములు.
ఆప్షన్ బి 22 సంవత్సరములు. ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు కారకుడు ఎవరు? ఆప్షన్ ఏ రెహబాము, ఆప్షన్ బి ఆసా, ఆప్షన్ సి అహాబు, ఆప్షన్ డి యెరోబాము. ఆప్షన్ డి యెరోబాము. యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమే ఏ వాగు దగ్గర దాగియుండమని తెలియజేసెను? ఆప్షన్ ఏ కెరీతు వాగు, ఆప్షన్ బి కీషోను వాగు, ఆప్షన్ సి బెసోరు వాగు, ఆప్షన్ డి కిద్రోను వాగు. ఆప్షన్ ఏ కెరీతు వాగు. ఓబద్యా గుహకు ఎంతమంది చొప్పున ప్రవక్తలను దాచి వారిని పోషించెను? ఆప్షన్ ఏ 70 మంది, ఆప్షన్ బి 200 మంది, ఆప్షన్ సి 30 మంది, ఆప్షన్ డి 50 మంది. ఆప్షన్ డి 50 మంది. ఏలియా ఏ పర్వతమునకు ప్రవక్తలను సమకూర్చెను? ఆప్షన్ ఏ గిల్బోవ పర్వతం, ఆప్షన్ బి హెర్మోను పర్వతం, ఆప్షన్ సి బాషాను పర్వతం, ఆప్షన్ డి కర్మేలు పర్వతం. ఆప్షన్ డి కర్మేలు పర్వతం. ఏలియా కర్మేలు పర్వతమునకు ఎంతమంది ప్రవక్తలను సమకూర్చెను? ఆప్షన్ ఏ 400 మందిని, ఆప్షన్ బి 450 మందిని, ఆప్షన్ సి 850 మందిని, ఆప్షన్ డి 1000 మందిని. ఆప్షన్ సి 850 మందిని. ఏలియా కర్మేలు పర్వతం మీద ఎన్ని రాళ్లు తీసుకుని యెహోవా నామమున బలిపీఠం కట్టించెను? ఆప్షన్ ఏ 12 రాళ్ళు, ఆప్షన్ బి 24 రాళ్ళు, ఆప్షన్ సి 50 రాళ్ళు, ఆప్షన్ డి 100 రాళ్ళు. ఆప్షన్ ఏ 12 రాళ్ళు. ఏలియా కర్మేలు పర్వతం మీద వర్షం కొరకు ఏ విధంగా ప్రార్థన చేసెను? ఆప్షన్ ఏ ముఖము నేల మీద ఉంచెను, ఆప్షన్ బి ముఖము మోకాళ్ల మధ్య ఉంచెను, ఆప్షన్ సి ముఖము చేతుల మధ్య ఉంచెను, ఆప్షన్ డి చేతులు ఆకాశం తట్టు ఎత్తెను. ఆప్షన్ బి ముఖము మోకాళ్ల మధ్య ఉంచెను. ఏలియా ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి పోయి ఏ వృక్షం కింద కూర్చుండెను? ఆప్షన్ ఏ బద్రీ వృక్షము, ఆప్షన్ బి సింధూర వృక్షము, ఆప్షన్ సి మస్తకీ వృక్షము, ఆప్షన్ డి జీవవృక్షము. ఆప్షన్ ఏ బద్రీ వృక్షము. బయలునకు మోకాళ్ళూనని వారు ఎంతమంది ఉన్నారని యెహోవా ఏలియాకు సెలవిచ్చెను? ఆప్షన్ ఏ 7000 మంది, ఆప్షన్ బి 700 మంది, ఆప్షన్ సి 500 మంది, ఆప్షన్ డి 1000 మంది.
ఆప్షన్ ఏ 7000 మంది. ఎలీషా ఎన్ని అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచుండెను? Option A 10, option B 12, option C 14, option D 16.
Option B 12 అరకలు.
ఆసా ఎన్ని సంవత్సరములు యూదావారిని ఏలెను? Option A 21, option B 31, option C 41, option D 51. Option C 41. Zimri ఇశ్రాయేలు వారిని ఎన్ని సంవత్సరములు ఏలెను? ఆప్షన్ ఏ 7 సంవత్సరములు, ఆప్షన్ బి 7 రోజులు, ఆప్షన్ సి 20 సంవత్సరములు, ఆప్షన్ డి 20 రోజులు. ఆప్షన్ బి 7 రోజులు.
సొలొమోను ఎన్ని సంవత్సరములు తన నగరును కట్టించెను? ఆప్షన్ ఏ 7 సంవత్సరములు, ఆప్షన్ బి 10 సంవత్సరములు, ఆప్షన్ సి 15 సంవత్సరములు, ఆప్షన్ డి 13 సంవత్సరములు. ఆప్షన్ డి 13 సంవత్సరములు. మీరు ఎన్ని గెస్ చేశారనేది కింద కామెంట్స్లో తెలియచేయండి.
ప్రార్థన చేసుకుందాం. దేవా, కొద్ది నిమిషాలు నువ్వు చేసిన కార్యాలను మేము తెలుసుకోవడానికి మాకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. యేసయ్యా, ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డని కూడా ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలు అన్నీ కూడా మీ మహిమైశ్వర్యంలో తీర్చమని, మీ నామానికి ఘనత ప్రభావం మహిమ పొందుకోమని, వినిన వారందరికీ ఒక ప్రత్యేకమైన దీవెనలు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమెన్. ఈ వాక్యం మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord.